అరే ఏం తిన్నారా? రెండు కట్లెట్ అను ఇక్కడ పానీపూరి తిన్నావా? రెండు కట్లెట్ ఇవ్వరా అండి? ఆనియన్స్ ఇవ్వరా? ఫస్ట్ కట్లెట్ ఇవ్వండి.
ಮಲ್ಲಿಗವಾಣಗೆ ಅಂಬುಗಳೋ, ಕಣ್ಮುಳಿ ತುಂಬುಗಳೋ, ಅಂಬಿಳಿ ಕೂದಿನ ನಾಂಬುಗಳೋ, ಪುಂಚಿರಿ ತುಂಬಿಗಳೋ, ಮುಲ್ಲ ಮಲರ್ಮಣಿ ಚೆಂಡುಗಳೋ ನಿಮ್ಮ.
Hi aunty.
ఆయమ్మా.
రెండు కట్లెట్లు చెరకు పది రూపాయలు పానీపూరి ఇవ్వరా?
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి, పడుకుంటే ఓసారి, మెలుకుంటే ఓసారి, ఏమి తోసక కూసుంటే ఓసారి, ఏలు నొక్కుతుంటే ఓసారి ఓసారి, కాలు తొక్కుతుంటే ఓసారి ఓసారి, నువ్వు పక్కనుంటే ప్రతి ఒక్కసారి వచ్చుండోయ్ ఫీలింగ్స్.
ఎంత అండి?
అరవై నాన్న.
నలభై రూపాయలు ఉన్నాయి, ఇరవై రూపాయలు రేపిస్తాం.
అయ్యో నాన్న, మేము కొత్తగా పెట్టినాం అమ్మ, అప్పుడే ఉద్దరంటే ఎట్లా?
డైలీ వస్తున్నాం, నేను వచ్చినా కదా, నేను అరవై రూపాయలు తిన్నాం కదా నిన్న. డైలీ వస్తాం మేము. ట్వంటీ రేపిస్తాం.
సరే, నిన్న వచ్చారు, ఇయాల వచ్చారుగా, డైలీ వచ్చే వాళ్ళేగా, తీసుకుందాంలే.
సరేలే.
అరే పానీపూరి తిందామా? డబ్బులు ఎంతనా ఇక్కడ?
నాకు ఇరవై రూపాయలు ఉన్నాయా?
నా కాడ ఇరవై ఉన్నాయిరా, ఫార్టీ ఉన్నాయి. నిన్న పోయిన దగ్గర పోయి తిందామా? నిన్న దగ్గర పోయి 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 మనం తిన్నాం అనుకో, వాళ్ళకి మనం ఇరవై రూపాయలు ఇవ్వాలిగా, మనకు పది రూపాయలు సరిపోవు కదా. ఆడికి వద్దులే కనుక సరే రేపు ఎల్లుండి ఆడికి పోదాం. కానీ ఇప్పుడు వేరే కాడ తిందాం నలభై రూపాయలు. సరే, చెల్లి రూపాయలు కట్టిపోతుంది. తిందాం, వేరే కాడికి పోదాం, అక్కడ కొద్దిగా కొద్ది డబ్బులు పెడతారు మనల్ని. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మంచి వాళ్ళగా నటించి అప్పు తీసుకోవటం, తర్వాత మళ్ళీ అప్పు తీర్చకుండా మళ్ళీ వేరే దగ్గర పోయి తినటం, తాగటం, మళ్ళీ అక్కడ అప్పు పెట్టడం. ఈ సమాజంలో ఇలానే జరుగుతుంది. దీనిని మీరందరూ గమనించగలరు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ మీ.